కోదండరామా. గంగల ఓ గంగ మా తల్లి బొమ్మ గంగనాడి వరాలు మరి ఎట్టున్నాయే. ఆ గంగను దలసి గద్దేశి మొక్కి జగత్తున్న సరస్వతమ్మ దలంచి అయ్యత్తి మొక్కి విగ్గన్న దలంచి మీ చోట నిలిపి ఆ విగ్గన్న వరాలు మరి ఎట్టులున్నాయే. కూర్చుంటే విగ్గన్న కుందేలు రూపం లేస్తే విగ్గన్న లేడి రూపం నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా. ఆ విఘ్నేశుని గొప్ప వీపల్ల జడలు పార్వతి వర కుమారు నీకు పదివేల శనార్థి. శరణు శరణు మాయమ్మ రాణి శంబాబో రాణి శంబాబో రాణి కరుణ చూడు కన్నా తల్లి గంగారమ్మ దేవి మాయమ్మ. మేలు మేలాయే గంగ మేలాయేనమ్మా మేలాయేనమ్మా మేలుగల్లే మలవాడ బాలాయే గంగా పరమాయే గంగా. ఎల్లమ్మ ఎల్లిరంగ ఎదురే బారమ్మ ఎవ్వారమ్మ అగ్గిదే ఊడు ఎదురు ఉగ్గీల మెదరే వ్యాపారిల్లాలు. గంగమ్మ గౌరమ్మ అక్క ఎల్లల్లే అక్క ఎల్లల్లు ఒక్కడే శంకరుడు చేపట్టినాడా రెండు వాడినాడా.
మాయమ్మ రాణి జంబాబు రాణి జంబాబు రాణి కరణజోడు మగల్లాగలి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణు ఏతు కలియాగవమ్మా. ఈ ప్రకారంగా పూర్వకాలం నాడు దేవాను దేవతల వల్లంటే తెల్లారబోదు పొద్దు మొక్కబోదు. కథశాస్త్రం మర్యాద మరి ఎట్టులున్నాయే. అలనాటి దేవాన దేవతల రాజాకరాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు పుట్ట లోపల పుట్టింది భూలోక సుందరి గంగ లోపల దొరికింది గంభీరాలు జగతికి జగదంబ జమదగ్ని ఇల్లాలు. పరశురాములకు తల్లి పంచదేవతెల్లమ్మ దేవి ఎల్లమ్మ
పరదేవారెల్లమ్మ దేవి మాయమ్మ,
పంచదేవతెల్లమ్మ దేవి ఎల్లమ్మ.
పరదేవారెల్లమ్మ దేవి ఎల్లమ్మ.
పుట్ట లోపల పుట్టింది రామ ఓ రామ,
పుట్టలోపల పుట్టింది రామ ఓ రామ.
భూలోక సుందరి దేవి ఎల్లమ్మ,
భూలోకసుందరి దేవి ఎల్లమ్మ.
అమ్మవారి ఎల్లమ్మ రేణుకా ఎల్లమ్మ దేవి.
రామ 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 ఓ రామ.
అలనాడు రేణుకా ఎల్లమ్మ దేవి ఒకవేళ కనుక కొడుకు పెట్టే బాధలకేగలేక వాడవాడ తిరుగుతున్నది, గేరు గేరు తిరుగుతున్నది, వాడకైదు బొట్లు పెడుతున్నది, ఇడుపుకైదు బొట్లు పెట్టి సల్ల సాకలు బెల్ల సాకలు పెట్టుకుంటా కాపుల వాడ, కరణాల వాడ, కోమట్ల వాడ, బ్రాహ్మణుల వాడ తిరగబట్టలేనుక ఏ వాడకు వెళ్ళిపోయినా కానీ జాగలు దొరకకపోయేసరికి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఆ ఊరి లోపల ఒకవేళ కనుక ఏమి కులాన కుమ్మరొల్ల వాడకమ్మో ఎల్లమ్మ,
కుమరుల వాడకమ్మ ఎల్లమ్మ,
కుమ్మరొల్ల వాడకమ్మో ఎల్లమ్మ,
కుమరుల వాడకమ్మ ఎల్లమ్మ.
కులాన కుమ్మరి వాళ్ళ వాడ ఏర వస్తా ఉన్నదే.
రామ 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 రామ.
ఆ కులాన కుమ్మరి వాళ్ళ వాడ ఏర వచ్చింది. కుమ్మరి మహాదేవునితోని సత్యాన బొడ్డు గురి వేయించుకొని కుమ్మరి వాళ్ళకి దిగనార్తి పెట్టింది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దేవి. ఆడికెళ్ళి భరణికా తేండలు బండలు పగలంగా కొడుతున్నాయి, రోనికా తేండలు రోకళ్ళు పగలంగా కొడుతున్నాయి. మీద మిన్ను కురుస్తున్నది, కింద ధరణి కాలుతున్నది, అగ్గింటి ప్రాణాలు పక్కున మండుతున్నాయి అమ్మవారు రేణుకా ఎల్లమ్మకైనా. కడుపు కన్నం లేక ఏడు పొద్దులైతుంది, ఏడు మాపులైతుంది. అద్దాన పడవి లోపల వైశాఖ వనం ఉన్నది. ఆ వైశాఖ వనం లోపల గౌన్ల వాళ్ళ భక్తి చూస్తానని చెప్పి అమ్మవారి ఎల్లమ్మ దేవి నేను నిజ రూపాన వెళ్ళిపోతానా, నాది చేసే పూజ బంధు పెట్టరు, పట్టిన ప్రాణం మొదలు పెట్టరు అని చెప్పారు. నాడు రేణుకా ఎల్లమ్మ దేవి గంపడిగలు గుంపడి కారీగలంబడి పెట్టుకొని విడుతు విడుతు ముసలమ్మ అవతారం ఎత్తుకొని అద్దాన పడి లోపల వైశాఖ వరం ఏర వస్తా ఉంది ఎల్లమ్మ. వైశాఖ వనమమ్మో దేవి ఎల్లమ్మ.
వైశాఖ వనమమ్మ దేవి ఎల్లమ్మ.
వైశాఖ వనము లోపల మాండవల మర్రి కింద ఏర వస్తా ఉన్నదే.
రామ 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 రామ.
వైశాఖ వనము లోపల మాండవల మర్రి కింద ఏర వచ్చినమ్ము. అలనాడు ఒకవేళ కౌండిన్య మహర్షి వరాన పుట్టిన వాళ్ళు గౌన్ల వాళ్ళు ఐదు మంది అన్నదమ్ములైనా ఆది గౌడు, అమర గౌడు, పుంగమాది గౌడు, వేదమాది గౌడు, ఇప్రమాది గౌడు అని ఐదు మంది అన్నదమ్ములైనా వాళ్ళు ఒకవేళ అటువంటి కనుక మానవల మర్రి కింద అటువంటి కనుక సురాపానుకమంతా తీసుకొని వచ్చి మానవల మర్రి కింద ఉన్నప్పుడు అమ్మవారి ఎల్లమ్మ మానవల మర్రి కిందకి వచ్చినాదే.
ఆ మానవుల మరి కింద ఎరవచ్చి అన్నలారా ఒకవేళ కనుకనే కడుపు కన్నం లేక ఏడు పొద్దులైతుంది, ఏడు మాపలైతుంది. ఈ పొన్నకాయ పట్టు గురి నిండా నాకు సూర్యవయ్యమంటదమ్మా ఎల్లమ్మ,
సూర్యవయ్యమంటదమ్మా ఎల్లమ్మో,
సూర్యవయ్యమంటదమ్మా ఎల్లమ్మ.
సూర్యవయ్యమంటదమ్మా ఎల్లమ్మ,
అన్నా కడుపు కన్నాము లేదు రామ రామో,
కడుపు కన్నాము లేదు రామ రామో,
ఏడు పొద్దులైతే ఉన్నాయి నాయన్న,
ఏడు పొద్దులైతే ఉన్నాయి నాయన్న,
నాకు ఏడు మాపులైతే ఉన్నాయి రామ రామో.
ఏడు మాపులైతే ఉన్నాయి రామ రామో,
పొన్నకాయ పొట్టు కురిగి కురిగి నిండా నాకు సూర్యవయ్యమంటది ఎల్లమ్మో.
కొండకాయ పొట్టి గురికి గురికి నిండా సూర్యవయ్యమంటదమ్మా ఎల్లమ్మో.
అమ్మ మా దగ్గర ఉత్తగంటే సూర్య లేదు తల్లి, ఎడమ చేత రొక్క మనంగా పైసలు పెడితే కుడి చేత సూర్య పంపుతామంటున్న గౌన్ల వాళ్ళు. అన్నలారా వాళ్ళంత వలగొట్టిన నా దగ్గర వత్తలేదు, పై అంత వలగొట్టిన నా దగ్గర పేరుకొక్క పైస లేదు అన్నలారా. ఆ గడియలకెళ్ళి ఈ గడియలకి, ఈ గడియలకెళ్ళి ఆ గడియలకు ఎంగ ఒలికిపోయినంత విలువ కాదు సూర్యవయ్యమంటాదే. గిరాకి లేక మా బాధ మాకుండా నీకు ఉత్తగా సూర్య వద్దుమా అని చెప్పారనాడు గౌన్ల వాళ్ళు ఎల్లమ్మ దేవతంట కానలేక మెడల మీద తీనుగోల కర్ర పెట్టి వైశాఖవనం ఎల్లగొట్టవట్టి రామ ఓ రామ,
ఎల్లగొట్టబట్టిరి రామ ఓ రామ,
ఎల్లగొట్టవట్టి రామ ఓ రామ.
ఎల్లగొట్టబట్టిరి రామ ఓ రామ,
అమ్మ అమ్మవారు దేవతంట కానలేక రేణుకా ఎల్లమ్మని వైశాఖవనం అవతలికి ఎల్లగొట్టవట్టిరే.
రామ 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 ఓ రామ.
ఓరి అన్నలారా ఎంత పని చేస్తుర్రా, ఇలా దేవతంట కానలేక దెబ్బల పాలు చేస్తురి, అమ్మవారు వంట కానలేక మెడల మీద కట్టి పెట్టి అవతలకి ఎల్లగొడుతురు కదా. వైశాఖవరం పడబడి భాగమందు ఉన్న అధికారి నెల్ల పుట్ట మీద ఎరవచ్చినది. అలనాడు సత్యాన తాడు చెట్లు వంగమంటే వంగేదంట, లేవమంటే లేచేదంట. అలనాడు ఒకవేళ రాతి పాండవులు ఉండేదంట. అటువంటి కనుకనేమి సురాపానుకమనంగా కళ్ళు చూడబోతే మల్లె పూల వాసన వచ్చేదంట. రేపటి నుండి వంగమంటే వంగొద్దు, లేవమంటే లేవద్దు, రాతి బాండవలు పోవాలి, వట్టి బాండవలు కావాలి, కళ్ళంత కుళ్ళు కావాలి. మసిపేను గొలపేను ఏగ వారాలంటది. వంగిన చెట్టు లేవద్దు, లేచిన చెట్టు వంగొద్దు, వైశాఖ వనమంతరట గబ్బు పిడ గబ్బు వాసన రావాలి. మక్క లోపల కొట్టిన మైసల్ల బండారు తీసి వైశాఖ వనం మీద కొట్టింది దేవి ఎల్లమ్మ,
వరం మీద కొట్టింది దేవి ఎల్లమ్మ,
వనం మీద కొట్టింది దేవి ఎల్లమ్మ.
వరం మీద కొట్టింది దేవి ఎల్లమ్మ.
వైశాఖ వనం మీద కొట్టినాదే.
మళ్ళా తెల్లారి శివాన శివభక్తులు కౌండిన్యమారు శివరాన పుట్టిన గౌన్ల వాళ్ళైనా శివుని పూజలు చేసుకున్నారు. మూడేళ్ల విభూతి ముద్దుగా ధరించుకొని, ఐదేళ్ల విభూతి అందంగా ధరించుకొని వైశాఖవనం వచ్చినారా. వైశాఖవనం వచ్చే వరకల్లా మొత్తం రడగబ్బు బిడగబ్బు వాసన వస్తుంది. అరే అన్నా, ఓ తమ్ములారా, నిన్న మొన్న మనం వైశాఖవనం వచ్చే వరకల్లా మంచిగా మల్లెపూల వాసన వచ్చేదారి.
ఓ ఓ
ఇవాళ వనమంతా రడగబ్బు బెడగబ్బు వాసన వస్తుందేమరా?
అవును కదన్నా, ఏమైందో?
అరే ఏమిరా రాతి బాండవాలు ఉండే నిన్న మొన్న మట్టి బాండవాలు అయినాయి, మట్టి బాండవాలు కట్టిన ఎవరు నువ్వు?
ఓ నేనెప్పుడు వచ్చిందే? నా పని నాకే ఉండే.
అంతేరా? అయితే ఇక్కడ పుట్ట మీద పోతే ఒంగు ఒంగుతలేదు గారు.
అంగమంటదా?
నా సందర్య వంగు.
అరే నిన్న మొన్న మంచి వంగమనంగానే వంగేది, లేవమనంగానే లేచేది.
దొంగలేదు. అవును అవును.
నిన్న మొన్న రాతి బాండవాలు ఉండేది, ఇలా మట్టి బాండవాలు అయినా. నిన్న మొన్న మళ్ళీ వైశాఖవనం వచ్చే వరకల్లానేమో మళ్ళీ పూల వాసన వచ్చేది, ఇలా రడగబ్బు బిడగబ్బు వాసన వస్తుంది. పడమటి వనం లోపల పల్లి పలుకులున్నాయి అన్నలారా. చెడుగా చేతాలమ్మ ఆయన మచ్చ ఎవరికి తెలవదా? మన వనానికి ఎవడన్నా చేతబడి కూడా చేసినా ఇక దీపం వెలుగున్న దగ్గరికి పోవాలి. ఎరుకయ్య పేరుకలమ్మనన్నాడు గాలి కొలుపు చెప్పి శివసత్తి దగ్గర కన్నా వెళ్ళిపోదామని చెప్పి గౌన్ల వాళ్ళు మనసు లోపల అనుకుంటుండగా ఏ ఎరుకలమ్మ దగ్గరికి పోతే గద్దె సుద్దులు ఎక్కువ అన్నట్టు ఏ వాకు చెప్పునో, ఏ కాదు నా దగ్గరికి పోతే ఏ మాట చెప్పునో. ఎంతైనా లెక్క రాసినోనికే గుర్తుంటది, ధనం దాసినోనికే ఎరుకుంటదమ్మా. స్వయాన నేనే ఎరుకల సాని వేషం కట్టుకొని గౌన్ల వాళ్ళకి ఎరుక చెప్పుతానన్నది. తల్లి చేతి తీసిన తన నెత్తి లోపల పెట్టుకొని భాగ్రమండి ఎరుకల సాని వేషము తల్లి కట్టినది, ఎరుకల సాని వేషము తల్లి కట్టినది, అమ్మవారి ఎరుకల సాని వేషం కట్టినది. అడ్డడుగు వల్లల్లింది పుట్టి మహాడు వల్ల మలుపుకొని పుట్టి కుంచెడు వల్ల కుదిరించుకొని పుట్టి పుట్టి లోపల కావెళ్ళి సోది పరిగ చేత పట్టుకొని గౌన్ల వాళ్ళ గడ్డము వస్తా ఉన్నదేమి. అద్దాల పడి లోపల గౌన్ల వాళ్ళ గడ్డం వస్తా ఉన్నదే. అమ్మా ఎరుకలి సాని ఒకవేళ మొక్కడానికి పోతే దేవత అడ్డం వచ్చినట్టే మాకే అడ్డం వచ్చినావు తల్లి. ఎరుకల సత్యంతోని ఒకవేళ ఎరక చెప్పమన్నప్పుడు ఆ దేవంత అరుగులు భూదేవంత గద్దెలు వేసింది. అన్నలారు నేను ఎరక చెప్పుతున్నా, నేను చెప్పేది ఎరక నిజమైతే నిజమను, లేకపోతే అబద్ధమనుండిరా. మట్టు మంగళవారం పుట్టు బుధవారం రోజున ఒక ఆడు వెళ్ళి అమ్మాయి పొన్నకాయంత బొడ్డు గురికి తీసుకొని మీ వైశాఖవనం వచ్చింది కదా. పొన్నకాయంత బొడ్డు గురి నిండా సూర్యవయం అంటే ఎక్కడ పడ్డదా అని మేడపడ్డా అని మని పిల్ల కొట్టిండ్రు కదా. వైశాఖవనం వచ్చింది మంది ఎవరు కాదు, మీ ఏడు మూడు తరాల కూరట్ల చేవెట్ట కుదరాడు విల్లా. రేణుక ఎల్లమ్మ మహిమాలు ఉన్నాయి, రేణుక ఎల్లమ్మ ఎల్లమ్మ మహిమాలు మంది ఎవరి మహిమలు కాదు, మీ ఏడు మూడు తరాల కూరట్ల చేవెట్ట కుదరాడు విల్ల ఎల్లమ్మ మహిమలు ఉన్నాయన్నా. అన్నప్పుడే ఒకవేళ కనుకనేమి మీకు అలనాడు అమ్మవారు షట్టించి శాపం పెట్టింది. మీకు ముదముతోని మూడు బేడీలు పడేది ఉన్నది, కాలుకు కూతి మోకు ముస్తాదు ముదముతోని మూడు బేడీలు పడేది ఉన్నది. సూర్యగానం నాడు సూచించిన కత్తులు ఉండాలి, చంద్రగానం నాడు చేయించిన కత్తులు ఉండాలి. ముర్రి ముంతడు కళ్ళుంటే మేము కళ్ళు మట్టుకు అన్నం అన్నలేరు. తాళ్ళ తాడు పండు తాడంటే మీకు కన్న తల్లితో సమానమరా. ఒకవేళ కనుకనేమిరా రోజుకు తాడు మూడు సార్లు తాడు చెట్టు ఎక్కాలి, తాడు దిగాలి. తలపాకలేనిది తాడు చెట్టు ఎక్కరాదు అన్నలారా. రోజుకు మీ భార్యలు మూడు సార్లు ముండమయ్యాలి, మూడు సార్లు ముత్తైతనం రావాలి. కళ్ళు తాగటానికి అత్తసాడు కోడలి పిల్ల వస్తాడు, తండ్రి సాడు కొడుకు వస్తున్నాడు. ఒకరి మాట ఒకరికి చెప్పరాదు, అటువంటి ఎవరిని వాళ్ళని మార్గంగా కూర్చుండబెట్టాలి. ఒకవేళ కనుకనే మీరు ఇంటి లోపల ఉల్లిగడ్డ తినేది లేదు, మీ ఇంటి లోపల కోడి పుంజు చనిపోయినట్టు ఉంటే మూడు రోజులు సృష్టి పట్టాలి. ముందు భవిష్యత్తు లోపల కాటమయ్యే పండుగలంటే వేసేది ఉన్నది. కాటమయ్య గుళ్ళ పక్క వంటి వనమ్మైసమ్మ గుళ్ళు కట్టి ఆ వనమ్మైసమ్మ గుళ్ళ పక్క పొంటి అడవి లోపల అటువంటి వైశాఖ వనం లోపల పండుతాల ఎల్లమ్మ గుళ్ళు కట్టి ఏడు రోజుల పండుగలు ఎత్తుకొలు ఆలే, ఏడు రోజుల పండుగలు ఎత్తుకొలు ఆలే. అలనాడు రేణుకా ఎల్లమ్మ దీవనార్థి పెట్టింది. ముందు భవిష్యత్తు లోపల ఉప్పు నీళ్ళు ఓ చోట ఉడికేది ఉంది, కట్టె పట్టుకొని ఓ నడిచేది, ఊర్లో పల్లెలు వందేది ఉన్నది. పండుగలు చేసే వాళ్ళు దాతలు మాతలు ఎవరైనా మొట్టమొదటి కారణం పుట్టకాడికి రావాలి.
పుట్టగాడికి ఏరవచ్చు. ఒకవేళ కనుక నీకు ఏడు గొమ్మల పోతులు ఏడంత్రాల బోనాలు తీసుకొని వచ్చి అలియవతి బలియవతి పెట్టి పుట్ట బంగారం తీసుకుపోయి గద్దె వేసుకొని గద్దె మీద నేను లెక్క మాడతానన్నది. అలనాడు ఎల్లమ్మ తల్లి దీవనార్తి పెట్టినందుకే ఈనాడు ఒకవేళ మంచాల గ్రామం లోపల వరిగంటి వారి సంస్థానం అందు వరిగంటి శంకరయ్య గారు సతీమణి జయమ్మ గారు పుణ్య దంపతులైనా కారణెల్ల పుట్టకాడికి అలా దేవతను అండన పెట్టుకొని దేవుని కళ్యాణం చేస్తున్న మహానుభావులైనా ఆరు నెలల పుట్ట ఎట్ట పెరుగుతున్నదో వాళ్ళ సంసారం అట్లా పెరగాలి, జ్యోతి ఎట్ట వెలుగుతున్నదో వాళ్ళ సంసారం అట్లా వెలగాలి. పుట్ట కళ్యాణం చేస్తామని శాశ్వత తలంబ్రాలు చేత పట్టుకొని అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల నేరడి వల్ల మరి అల్లో నేరడల్లా అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా మా ఊరాలెల్లమ్మ పెళ్లిళ్ళ నాడు అల్లో నేరడల్లా. కళ్యాణమో రామ కళ్యాణమేనా ఆరు కోట్ల ఏళ్ళ కళ్యాణమా, ఆరు కోట్ల ఏళ్ళ కళ్యాణమేనా గలింగాల కళ్యాణమా, ఇవాళ ఈ రోజు కళ్యాణమే ఇంటి లోపల కళ్యాణమా, ఒరిగంటి వారిట్ల కళ్యాణమేనా మా ఊరాలెల్లమ్మ కళ్యాణమే, దేవాల దేవతల కళ్యాణమేనా దేవగానాల కళ్యాణమా, తల్లి వల్లి దొర కళ్యాణమేనా తాలూక తగలి కళ్యాణమా, ఎండి కొమ్మల కొర కళ్యాణమేనా బంగారు తగలి కళ్యాణమా. ఓ ఆరు కోట్ల అయ్యలా మూడు కోట్ల అమల దేవాన దేవతలా విషంగా ఏమడతగ.